హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Srilatha. Welcome back to our channel. ఈరోజు నేను అందరికీ varalakshmivratham శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజున varalakshmivratham చేసుకుంటాం కదా, నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఈ వీడియో చూసేయండి. ముందుగా గుమ్మం శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత అందరికీ varalakshmivratham శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజున varalakshmivratham చేసుకుంటాం కదా, నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఈ వీడియో చూసేయండి. ముందుగా గుమ్మం కడుక్కోవాలి. కడిగిన తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ముగ్గుతో కానీ బియ్యపు పిండితోనైనా ముగ్గు వేసుకోవచ్చు. గుమ్మం పైన గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. ముగ్గుతోనైనా వేసుకోవచ్చు, కానీ ఫ్లోర్ వైట్ కలర్లో ఉంది కాబట్టి నేను చాక్ పీస్తో వేసుకుంటున్నాను. ఈ వీడియో మా పిల్లలు తీశారండి, సరిగా తీయలేదు. ఇప్పుడు గుమ్మం ముందు ముగ్గు వేసుకున్నాం కదా, నేనైతే గుమ్మాన్ని ఇలా అలంకరించుకున్నాను. ఇప్పుడు లోపలికి వెళ్దాం. గ్యాస్ని నైటే వాష్ చేసి పెట్టుకున్నానండి. మార్నింగ్ ఇలా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి పరమాన్నం చేసుకోవడానికి పాలు పెట్టానండి గ్యాస్ మీద. ఇలా పాలు పొంగు వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ బియ్యం నానపెట్టుకొని పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఇలా పాలు మరిగిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత బియ్యం వేసుకోవాలి.
ఒకవైపు వడలు చేస్తున్నాను. పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. నేను మొత్తం వీడియో తీయలేదు. వడ కూడా రెడీ అయిపోయింది. ఇలా వడ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పులిహోర కూడా చేశాను. చేసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు పూజ మొదలు పెట్టుకుంటున్నాను. ముందుగా ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత పేపర్ కానీ లేదా జాకెట్ ముక్క కానీ కింద వేసుకొని దానిపైన పీట పెట్టుకోవాలి. పీట పెట్టుకున్న తర్వాత పీటకు కూడా కొంచెం పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకున్న తర్వాత మన lakshmidevi పటాన్ని పెట్టుకోవాలి. ఇలా పటానికి పూలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పసుపుతోటి వినాయకుడిని చేసుకోవాలి. మనం వినాయకుడికి పూజ చేసిన తర్వాతే అమ్మవారికి పూజ చేసుకోవాలి. అందుకని పసుపుతో వినాయకుడిని చేసుకుని తమలపాకులో ఇలా పెట్టుకొని గంధంతో బొట్టు పెట్టుకుని తర్వాత కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కలసం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మీ దగ్గర ఏ కలసం ఉంటే ఆ కలసంలో అండి, వెండి కలసంలోనైనా చేసుకోవచ్చు. కలసంలోనికి కొన్ని వాటర్ తీసుకోవాలి. అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, కాయిన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని కొంచెం పసుపు రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఇలా బొట్టు పెట్టుకోవాలి. ఇలా బొట్టు పెట్టుకున్న తర్వాత ఇలా చెంబు మీద ఇలా మామిడాకులు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరికాయని పెట్టుకోవాలి. మనం బొట్టు పెట్టుకున్న కొబ్బరికాయని పెట్టుకొని జాకెట్ ముక్కని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం గంధంతో బొట్టు పెట్టుకోవాలి. తర్వాత కుంకుమతో పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి బియ్యం తీసుకోవాలి. బియ్యం పైన తమలపాకులు ఇలా పూలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కలశాన్ని పెట్టుకోవాలి. ఇలా కలసం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కలసాన్ని అలంకరించుకోవాలి. పూలు, గాజులు. మీరు కొత్త కాసు కానీ లేదా కొత్త రూపు తీసుకున్న కలసానికి వేసుకోవచ్చు, లేదా గోల్డ్ తీసుకున్నా కానీ గోల్డ్ వస్తువులు ఏమైనా వేసుకోవచ్చు. కలసానికి వేసుకొని కలసాన్ని అలంకరించుకోవాలి. కలసం పైన కూడా ఇలా పూలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం దీపారాధన కుందులకి బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రూట్స్ తీసుకున్నాను నేను, ఫ్రూట్స్ పెట్టుకుంటున్నాను. తర్వాత అమ్మవారికి చీర, గాజులు, జాకెట్ ముక్క, ఇలా తాంబూలం పెట్టుకున్నాను. ఇలా నైవేద్యాలు కూడా పెట్టుకున్నాను. నేనైతే పరమాన్నం, గారెలు, పులిహోర చేశానండి. పెట్టుకున్న తర్వాత దీపాలు వెలిగించాను. వెలిగించిన తర్వాత ఇప్పుడు అగరబత్తులు వెలిగించుకుంటున్నాను. శనగలు కూడా పెట్టానండి. శనగలు నైట్ కొంచెం పసుపు వేసుకుని శనగల్లో నానబెట్టుకోవాలి. కొంచెం వడపప్పు పైన చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు మా పిల్లలకు బొట్టు పెడుతున్నాను. మా పిల్లలకి, మా హస్బెండ్కి మేమందరం కూర్చొని పూజ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఆరతిస్తున్నాను. మనం lakshmidevi బుక్ ఉంటుందండి, అది కూడా చదువుకోవచ్చు. నేను వీడియోలు ఎంత అవుతుందని అంత వీడియో పెట్టలేదండి, కొంచెం కొంచెం పెట్టాను. ఆరతి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు మా వారితోటి కంకణం కట్టించుకుంటున్నాను. కట్టించుకున్న తర్వాత చూసారు కదండి, మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము. ఐదుగురు ముత్తైదులకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. నేను చేసిన ఈ పూజా విధానంలో ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, నేను తెలుసుకోవాలి. తర్వాత మనం చేసే పూజ కానీ, పద్ధతి కానీ, పూజలో వాడేవి కానీ ఏదైనా మన అవైలబిలిటీ బట్టి అండి. మనం ఇది అందరిలాగా చేయలేకపోతున్నాము అన్నది కూడా అవసరం లేదు. నా మట్టుకైతే నాకు ఏదైనా అంటే చేసే దానిలో ఇంట్రెస్ట్ ఉండాలి, లేదా భక్తి ఇంపార్టెంట్ అండి. ఇన్నే చేసామా ఇన్నే పెట్టామా అని కాదు, మన అవైలబిలిటీని బట్టి నేను చేస్తాను. నాకు నేను చేయగలను అంటేనే నేను చేస్తాను, లేదు ఓపిక లేదు అంటే ఓపిక ఉన్నంత వరకే చేయగలిగినంతే చేస్తాను, అంతే. బలవంతం ఏం కాదండి. పూజ భక్తి ఇంపార్టెంట్ అంతే, కానీ మనం ఎలా చేసాము ఎన్ని చేసాము అన్నది కాదు అని దాన్ని బట్టి చేసుకోండి. ఒత్తిడి ఏమీ లేదు, ఎవరికి ఏది వీలైతే అంత చేసుకోండి. మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత తులసి చెట్టుకి ఎలా పూజ చేసుకున్నానో చూపిస్తున్నాను. అంతేనండి. చూసారు కదండి, నా సింపుల్గా పూజ ఎలా చేసుకున్నాను. అందరికీ మళ్ళీ ఒకసారి varalakshmivratham శుభాకాంక్షలండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.